నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్, కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సతీమణి కోటంరెడ్డి సుజిత, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముఖ్య అతిథులను ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు, మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం నూతన చైర్మన్, కమిటీ సభ్యులకు శాలువాలు, పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో తండ్రి కుమారుడు చైర్మన్ గా అవటం దేవస్థానం చరిత్రలో ఇదే మొదటిసారి. దేవుడి ఆశీర్వాదం ఉన్నవారికే ఈ అవకాశం లభిస్తుంది అన్నారు. అలాగే రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నరసింహకొండ దేవస్థానం అభివృద్ధికి పది కోట్ల నిధులు కేటాయించనున్నట్టు తెలిపారు. తాను వరుసగా మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికవటం ప్రజల ఆశీర్వాదాలు, కార్యకర్తల కృషి, నరసింహస్వామి అనుగ్రహం వల్లేనని పేర్కొన్నారు. దేవస్థానం చైర్మన్ ఇందువూరు అచ్యుత శంకర్ రెడ్డి మాట్లాడుతూ తనకి బాధ్యత కల్పించిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. అందరి సహకారంతో దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు భారీగా పాల్గొన్నారు.
నాకున్న బంధం మీకు అందరికీ కూడా తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి నాయకుడు కార్యకర్తతో నాకు బంధం ఉంది, అనుబంధం ఉంది, కుటుంబ సభ్యుల వాళ్ళని గౌరవించే అలవాటు ఉంది. కానీ మా ఇందుకూరు సేనన్న నాకు బంధం ఎలాంటి బంధం అంటే నాకు పెద్దన్న. పెద్దన్న ఎవరంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ఇందుకూరు సేనన్న, దొంతాలి మలినేని వెంకయ్య నాయుడు గారు. వెంకయ్య గారు వచ్చారు లేదో నాకు తెలియదు, కానీ మా ఇందుకూరు సేనన్నని, దొంతాలి మలినేని వెంకయ్య నాయుడు గారిని, వీరిని నా పెద్దన్నలుగా నేను చూస్తూ ఉంటా. ఆ కుటుంబాలన్నా నాకు అంత ఇష్టం కాబట్టి ఎప్పుడు కూడా నా కోసం ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయానికి రుణం రుణం తీసుకోవటం నాకు ఇష్టం. అదేవిధంగా ఒక సేనన్న అచ్యుతే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే గతంలో అధికారం రాకముందు మూడో రెండోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పదహారు నెలలు అధికారాన్ని వదులుకుని ఆనాటి ప్రభుత్వాన్ని ధిక్కరించి మీ మీద నమ్మకంతో వీధుల్లోకి వచ్చా, మీ మీద నమ్మకంతో పోరాటం చేశా, మీరు కూడా దాని నమ్మకాన్ని నిలబెట్టారు. ఆ కష్టాల్లో నాతో పనిచేసిన వ్యక్తులు కావచ్చు, అంతేకాకుండా నాకంటే ముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని మోస్తూ వస్తున్నారు అనేక మంది నాయకులు, కార్యకర్తలు. ఆ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు కానీ, నా వెంట నడిచిన నాయకుల్ని, కార్యకర్తలు కానీ, తర్వాత నాకు దగ్గర నాయకుల్ని, కార్యకర్తలు కానీ అందరినీ కూడా గౌరవం కాపాడే విధంగా ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ ప్రతి కార్యకర్త గౌరవాన్ని మొత్తం కూడా కాపాడుకుంటూ, నాయకుడి గౌరవాన్ని కాపాడుకుంటూ, ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ, అభివృద్ధి కార్యక్రమాల్ని శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ నిరంతరం సాగుతానని చెప్పని మాట ఇస్తూ, ఆ నరసింహస్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాను.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పాలక మండలి చైర్మన్ గా నియమించిన ఈ కూటమి ప్రభుత్వానికి మా నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ దేవస్థానానికి భక్తులకి ఎక్కడ అసౌకర్యం లేకుండా ముందుగా వసతి గృహాలు, అన్నదాన భవనం పెద్దది చేసుకొని తాగునీటి సమస్య లేకుండా చేస్తానని భక్తులందరికీ తెలుపుతున్నాం. శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ గారు వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి విచ్చేశారు. గతంలో మా నాన్న ఇందుపూరి శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్ గా చేశారు. ఇప్పుడు తనయుడిగా నేను చైర్మన్ గా నాకు నియమించారు. చాలా సంతోషంగా ఉంది. ఒకే కుటుంబంలో ఇద్దరికి అవకాశం ఇచ్చిన ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, మన గిరిధర్ రెడ్డి అన్న గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
నరసింహకొండ దేవస్థానం చైర్మన్ గా మాకు అవకాశం కల్పించిన నా నాకు కానీ నా కుమారుడు కానీ కోటంరెడ్డి గిరిధర్ శ్రీధర్ రెడ్డి మరియు గిరిరెడ్డి సహకారంతో మేము ఇద్దరం దేవస్థానం చైర్మన్గా నరసింహకొండలో ఇదే మొదటి ప్రథమంగా ప్రథమంగా ఇద్దరు ఒకటి ఒక ఇంట్లో ఇద్దరు చైర్మన్ రావడం చాలా గొప్ప విషయం గొప్ప విషయం. మాకు గ్రాంట్లు కూడా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ కూడా గత రెండు రోజుల క్రితం పది లక్షల రూపాయలు పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కేంద్రంలో పద్దెనిమిది కోట్లు మంజూరు చేయడం కూడా వెంకయ్య నాయుడు సహకారంతో అది కూడా ముందుకు పోతా ఉంది. త్వరలో ఒక నెలలో ఈ అవకా ఈ గ్రాంట్లు కానీ వచ్చేస్తే వసతులు, గెస్ట్ హౌస్లు లేవు, ఇక్కడ బాత్రూమ్లు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ మా టైం రెండు సంవత్సరాల టైంలో మేము దేవస్థానం అభివృద్ధికి మా వంతు సహకారం అందిస్తామని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ వేదగిరి లక్ష్మీ.